రిలయన్స్ అధినేత ముకేశ్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ గుజరాత్లో జామ్నగర్ నుంచి ద్వారకకు చేపట్టిన పాదయాత్ర ముగిసింది. ఇవాళ తెల్లవారుజామున అనంత్ అంబానీ ద్వారకాధీష్ ఆలయాన్ని సందర్శించి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన దేశ ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. సరిగ్గా తనకు ముప్పై ఏళ్లు నిండే సమయానికి ద్వారక చేరుకునేలా అనంత్ పాదయాత్ర ప్రణాళిక చేశారు. అనంత్ ద్వారక చేరుకునే సమయానికే ఆయన సతీమణి రాధికా మర్చెంట్, తల్లి నీతా అంబానీ ద్వారకకు వెళ్లారు. ద్వారకాధీశుడి దీవెనల కోసం జామ్నగర్ నుంచి నూట డెబ్బై కిలోమీటర్ల పాదయాత్ర ప్రారంభించానని అనంత్ తెలిపారు. ఎన్నో దీర్ఘకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పటికీ అనంత్ తన యాత్రను భక్తి శ్రద్ధలతో విజయవంతంగా పూర్తి చేశారు. ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా ప్రతిరోజు రాత్రి సమయాల్లో మాత్రమే ఆయన నడక సాగించారు. భగవత్ కీర్తనలు, భజనలు, హనుమాన్ చాలీసా పఠనాలతో పది రోజుల పాటు రోజుకు ఇరవై కిలోమీటర్ల దాకా ఆయన నడిచారు.